ఓం నమస్తే, నేను Doctor Venkata Chaganti, President, University of Applied Vedic Sciences. మనము ఒక వార్తని రీసెంట్గా విన్నాము, అంటే మీరు కూడా వినుండొచ్చని నా నమ్మకం. ఫస్ట్ అదేదో చూపిస్తే మీకు తెలుస్తుంది. మీరు ఈ ఇమేజ్ చూడండి. Oldest known signal in space. Signal అంటే లైట్ వేవ్ అనమాట. లైట్ వేవ్ ఎక్కడి నుంచి వస్తుంది? ఇక్కడ ప్రస్తుతం సిగ్నల్ అంటే light wave అనమాట. So 10 billion year old radio signal detected. Radio signal అంటే రేడియో ఫ్రీక్వెన్సీలో ఉందని అర్థం. మిస్టరీ ఆఫ్ డీప్ స్పేస్ అని వియాన్ పాడ్కాస్ట్ వాడు చెప్పాడు. So oldest known signal in space, 10 billion year old radio signal detected. ఇప్పుడు 10 బిలియన్ ఇయర్స్ అంటే ఎంత? మన కోట్లలో లెక్క పెట్టుకుందాం మనం. ఒక మిలియను, 10 మిలియన్ అంటే 1 క్రోర్ అండి. అట్లానే 1000 బిలియన్ అంటే 100 క్రోర్స్. సో 1000 మిలియన్ అంటే ఒక బిలియను 100 క్రోర్స్. సో ఇప్పుడు 10 బిలియన్ అంటున్నాడు, అంటే ఏంటి? 1000 క్రోర్స్. ఒక 1000 కోట్ల సంవత్సరాల క్రితము రేడియో సిగ్నల్ని వీళ్ళు డిటెక్ట్ చేశారు. ఇప్పుడు సామాన్యులకి ఏమవుతుందంటే అది అర్థం కావటం కష్టం. ఎలా చేశారంటే ఏదో చేసుంటారులే, ఒక సైంటిఫిక్ ఇన్స్ట్రుమెంట్ ఏదో కనిపెట్టుంటారు, ఇంతవరకే తెలుసు. అంతదాకా ఎందుకు, చాలామంది సైన్స్ స్టూడెంట్స్ కూడా ఇది తెలియదు. కొంతమందికి బాగా తెలుసు, ఎందుకంటే వాళ్ళ ఫీల్డ్లో ఉంటారు కాబట్టి. కొంతమందికి మాకు తెలుసు కానీ ఎట్లా చేశారో తెలియదు, డెఫినెట్గా చేసుంటారు. ఇలా రకరకాలుగా ఉంటుంది. ఇప్పుడు సామాన్యులకు కూడా ఎట్లా తెలవాలి ఇది అన్నది ఇంపార్టెంట్ అనమాట. సామాన్యులకైతే తెలియదు, కష్టం మాకు, అసలు మాకు తెలియదు. ఇప్పుడు స్పేస్ నుంచి చాలా స్టార్స్ నుంచి వాటి నుంచి లైట్ వేవ్స్ వస్తూ ఉంటాయి. అవి డిఫరెంట్ రేంజెస్లో ఉంటాయి. అందులో రేడియో వేవ్స్ కూడా ఉంటాయి. రేడియో వేవ్స్ తర్వాత మనకి ఇన్ఫ్రారెడ్, ఇన్ఫ్రారెడ్ తర్వాత రెడ్ లైట్, రెడ్ లైట్ తర్వాత కలర్స్ మారుతూ వైలెట్ దాకా వెళ్తాం. వైలెట్ తర్వాత అల్ట్రా వైలెట్, అల్ట్రా వైలెట్ తర్వాత ఎక్స్రేస్, ఎక్స్రేస్ తర్వాత గామా రేస్, ఇట్లా ఫ్రీక్వెన్సీ పెరుగుతూ ఉంటుంది అన్నమాట. సో రేడియో వేవ్ ఫ్రీక్వెన్సీ మన విజిబుల్ లైట్ ఫ్రీక్వెన్సీ కంటే తక్కువ. అట్లనే వేవ్ లెంత్ వైజ్ చూస్తే రేడియో వేవ్స్కి వేవ్ లెంత్ ఎక్కువ అండ్ మన విజిబుల్ లైట్కి వేవ్ లెంత్ తక్కువ ఉంటుంది కంపారిటివ్, ఈ రెండింటి కంపేర్ చేస్తే. అసలు ఈ వేవ్ లెంత్ ఏంటి, ఫ్రీక్వెన్సీ ఏమిటి, ఏమిటో ఈ గొడవ అంతా. సరే చూద్దాం. ఫ్రీక్వెన్సీ అంటే ఏంటంటే, ఇప్పుడు మనం ఉయ్యాల తీసుకుందాం. ఆ ఉయ్యాలని ఒక కార్నర్ తీసుకెళ్ళి వదిలేమనుకోండి, అది ఇలా వెళ్ళి మళ్ళీ తిరిగి అదే ప్లేస్కి వస్తుంది. ప్లేస్కి వచ్చి మళ్ళీ తిరిగి వెళ్తూ ఉంటుంది అన్నమాట. అప్పటికి పట్టిన సమయాన్ని ఒక టైం పీరియడ్ అంటారు. ఇలాంటి టైం పీరియడ్లు ఒక సెకండ్కి ఎన్ని ఉంటాయో అది దాని ఫ్రీక్వెన్సీ. సో ఇప్పుడు మనము రేడియో వేవ్స్ ఈ ఫ్రీక్వెన్సీస్ ఏంటంటే అబ్బో కొన్ని లక్షల లక్షల ఫ్రీక్వెన్సీ, లక్షల వైబ్రేషన్స్ పర్ సెకండ్ ఉంటాయి అన్నమాట. ఇది లైట్ వేవ్ యొక్క లక్షణం. సో మనకిప్పుడు నేను మాట్లాడుతున్నాను, ఏ ఫ్రీక్వెన్సీతో మాట్లాడుతున్నానంటే నార్మల్ సైన్స్ స్టూడెంట్ చెప్పగలుగుతాడు, between 20 hertz and 20 kilo hertz అని. హర్ట్జ్ అంటే HERTZ. ఇది హర్ట్స్ అంటే ఒక సైకిల్ పర్ సెకండ్. అంటే ఉయ్యాలు చెప్పాను కదా, ఈ కార్నర్ నుంచి ఇలా వెళ్ళి మళ్ళీ తిరిగి ఇలా వస్తుంది, అది ఒక సైకిల్. అలాంటి సైకిల్ ఒక సైకిల్ పర్ సెకండ్ 1 హర్ట్స్ అంటారు. అలాంటివి 20 హర్ట్స్ అంటే 20 సైకిల్స్ పర్ సెకండ్ నుంచి 20,000 సైకిల్స్ పర్ సెకండ్ దాకా మానవుడు మాట్లాడేది కానీ వినగలిగేది కానీ, సో ఆ రేంజ్లో ఉంటుందని చెప్పచ్చు. సో ఇది మానవుడు మాట్లాడేది. కానీ electromagnetic waves are very high. Very high అంటే నేను చెప్పాక లక్షల్లో ఉంటుంది ఫ్రీక్వెన్సీ. సో దాన్ని ఫ్రీక్వెన్సీ రేడియో వేవ్స్కి విజిబుల్ లైట్ కంటే, అంటే మనం చూడగలిగే లైట్ కంటే తక్కువ ఫ్రీక్వెన్సీ, కానీ వేవ్ లెంత్ ఎక్కువ. అదేంటి అంటే ఫ్రీక్వెన్సీ వేవ్ లెంత్ రెండింటిని మల్టిప్లై చేస్తే వచ్చేది speed of light. Speed of light ఎంత స్పీడ్గా ట్రావెల్ చేస్తుంది, అది కాన్స్టెంట్ ఒక మీడియంలో. ఇది స్పీడ్ ఆఫ్ లైట్ యొక్క లక్షణం. బాగుందండి, స్పీడ్ ఆఫ్ లైట్ కాన్స్టెంట్ అన్నారు. అంటే ఎంత అది అంటే 3 times 10 to the power of 8 meters per second ఇది. సో ఇన్ని మీటర్లు పర్ సెకండ్ ట్రావెల్ చేస్తుంది. అంటే కిలోమీటర్స్ పర్ సెకండ్ చెప్పగలరా, కిలోమీటర్స్ పర్ అవర్ చెప్పగలరా అంటే మీరు క్యాల్కులేట్ చేసుకోవచ్చు, పెద్ద కష్టమేం కాదు అది. మనకు అంతెందుకు, 3 times 10 to the power of 8 meters. ఒక మీటర్ అంటే తెలుసు కదా, దాదాపు ఇంత డిస్టెన్స్ మీకు. సో ఆ మీటర్లు 10 to the power of 8 అంటే ఎంత మనకి లక్ష అంటే 10 to the power of 5.
సో 3000 లక్షల మీటర్లు పర్ సెకండ్ అలా చెప్పచ్చు. సో అంత స్పీడ్తో వెళ్తుంటుంది లైట్. ఇది కాన్స్టెంట్ వ్యాక్యూమ్లో ట్రావెల్ చేసేటప్పుడు. అదే నీళ్ళల్లోకి వస్తే దాని స్పీడ్ కొద్దిగా తగ్గుతుంది, ఇంకో మెటీరియల్లోకి వెళ్తే ఇంకాస్త తగ్గడం ఏదో జరుగుతుంది. కానీ 3 times 10 power 8 meters per second కంటే స్పీడ్గా వెళ్ళలేదు లైట్. ఏ మీడియం లేదు అట్లా. వ్యాక్యూమ్లో దీని స్పీడ్ ఇది. బాగుందండి, మంచి సోది కార్యక్రమం పెట్టారు పొద్దునే మాకు. ఈ స్పీడ్తో మాకేం పని, ఆ వేవ్ లెంత్తో మాకేం పని, ఈ ఫ్రీక్వెన్సీతో మాకేం పని అంటే చాలా పని ఉందండి. ఆశ్చర్యకరమైన విషయం ఒకటి చెప్తా అందుకని అనమాట. అయితే లైట్ స్పీడ్ ఒక మీడియంలో కాన్స్టెంట్. ఆ మీడియము వ్యాక్యూమ్ కానీ వాటర్ కానివ్వండి ఏదైనా కానీ. కానీ ఇందులో ఒక గమ్మత్తైన విషయం. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే ఇప్పుడు 10 billion light 10 billion years క్రిందట వచ్చిన బయలుదేరిన సిగ్నల్ ఇప్పుడు మనకు చేరింది. ఎలా చెప్పగలుగుతున్నారు వీళ్ళు అంటే, వీళ్ళు ఏం చేశారంటే మొత్తం తొండి మనుషులు అనమాట, తొండి చేసి పెట్టారు. అంటే మంచి సైన్స్ ఇది, కాకపోతే తొండి సైన్స్ అనమాట ఇదంతా. ఏం చేసిందంటే light 3 times 10 power 8 meters per second కంటే ఎక్కువ స్పీడ్తో వెళ్ళలేదు. ఆహా, బాగుంది. ఒక గొట్టం తీసుకున్నారు, దానిలో let's say నీళ్ళతో నింపారు, నింపి లైట్ని పంపించారు. అది కొంత స్పీడ్తో ట్రావెల్ అవుతుంది. ఇప్పుడు ఆ గొట్టాన్ని లాగారు, నీళ్ళని స్ట్రెచ్ చేశారు అనుకుందాం కాసేపు తమాషా. అప్పుడు ఈ లైట్ వేవ్ ఏమవ్వాలి? ఎక్కువ స్పీడ్తో వెళ్తుందా, తక్కువ స్పీడ్తో వెళ్తుందా, ఎట్లా వెళ్తుంది? ఇది వాళ్ళ తమాషా. ఇప్పుడు వేవ్ లెంత్ అంటే ఏమిటి, ఫ్రీక్వెన్సీ ఏంటి? ఫ్రీక్వెన్సీ అంటే ఏంటో చెప్పాను. ఎన్ని సైకిల్స్ పర్ సెకండ్ వైబ్రేట్ అవుతుంది స్పీడ్. అది స్పీడ్ అంటే మీకు తెలుసు ఎంత స్పీడ్తో వెళ్తుంది, మోటార్ సైకిల్ ఎంత స్పీడ్తో వెళ్తుంది, కార్ ఎంత స్పీడ్తో వెళ్తుంది, ట్రైన్ ఎంత స్పీడ్తో వెళ్తుంది, విమానం ఎంత స్పీడ్తో వెళ్తుంది, ఇవన్నీ మీకు తెలుసు. సో ఇప్పుడు ఈ ఫ్రీక్వెన్సీని ఈ స్పీడ్, సో ఈ speed divide by frequency wave length వస్తుంది. అంటే వైబ్రేట్ అవ్వాలి అంటే పైకి కిందకి పైకి కిందకి ఇట్లా అవ్వాలనుకుందాం కాసేపు. సో పైకి వెళ్ళి మళ్ళీ కిందకు వచ్చి మళ్ళీ పైకి వెళ్తుంది చూసారా. ఇది దాన్ని గ్రాఫికల్గా మనం రిప్రజెంట్ చేసామనుకోండి, ఇట్లా సైన్ వేవ్ లాగా వెళ్తుంది. అప్పుడు దానికి హయ్యెస్ట్ పీక్ వెళ్ళినప్పుడు మళ్ళీ హయ్యెస్ట్ పీక్ వెళ్ళేది ఈ సైన్ వేవ్లో ఇట్లా డ్రా చేస్తే రెండు పీక్స్ మధ్యలో వచ్చే డిస్టెన్స్ని వేవ్ లెంత్ అంటారు.
సామాన్యుడికి అర్థమయ్యేది కాదు కదా ఇది, మరి సామాన్యుడికి అర్థమయ్యేటట్టు చెప్తాను చెప్తున్నావు ఏంద్రాబై ఇది అని మొదలు పెడతారు. నేను చెప్పేది కొద్దిగా ఇంకాసేపు ఓపికతో వినండి, అర్థమైపోతుంది. సో ఈ వేవ్ లెంత్ అంటే మీరు ఏం లేదు, మీరు ఏం చేస్తారు, ఒక తాడు తీసుకోండి, తాడుని ఒక ఎండ్ ఒక గొట్టానికి కట్టండి, ఇంకో ఎండ్ మీ చేతిలో పెట్టుకోండి, కొద్దిగా లూజ్గా పెట్టండి, పెట్టి మీరు ఇట్లా వైబ్రేట్ చేయండి. వైబ్రేట్ చేస్తే అది ఇట్లా ఇట్లా వెళ్తూ ఉంటుంది. అది చూడండి, సముద్రపు అలలు చూస్తారు కదా అట్లా అన్నమాట. సో అప్పుడు రెండు పీక్స్ ఇలా వచ్చి ఇలా వెళ్తాయి కదా, అట్లా కొన్ని పీక్స్ వస్తుంటాయి కదా, ఒక పీక్కి ఒక పీక్కి మధ్యలో ఉన్నది వేవ్ లెంత్ అదనమాట. సముద్రం అలలు చూడండి, ఒక సముద్రం అల ఇంకో సముద్రం అల ఇట్లా ఉన్నాయనుకోండి, రెండు సముద్రపు అలలు పైకి వచ్చే అలలు ఏవి ఉంటాయి పక్క పక్కన ఉన్నవి, అంటే పక్క పక్కన అంటే ఎంత దూరం ఉన్నా పర్వాలే కానీ దీని తర్వాత ఇదే ఉంది అనుకున్నప్పుడు ఈ రెండింటి మధ్యలో డిస్టెన్స్ని వేవ్ లెంత్. అమ్మయ్యా, కొంత అర్థమైంది. సరే, ఈ వేవ్ లెంత్, ఫ్రీక్వెన్సీ, స్పీడ్ ఈ మూడు రిలేటెడ్. అయితే ఏం చేద్దాం ఇప్పుడు? 10 బిలియన్ ఇయర్స్ క్రితం ఎమిట్ అయిన లైట్ నాకు ఎట్లా తెలుస్తుంది? అది 10 బిలియన్ ఇయర్స్. ఇందాక చెప్పాను కదా, వాటర్ని గొట్టంలో తీసుకొని స్ట్రెచ్ చేస్తే స్పీడ్ ఆఫ్ that light, ఆ లైట్ దాని లోపల పంపించామనుకోండి, అది పెరుగుతుందా స్పీడు, తరుగుతుందా, అట్లనే ఉంటుందా అన్నది చాలా ఇంట్రెస్టింగ్ ఫ్యాక్టర్. సో ఇందులో ఏమవుతుందంటే స్పీడ్ కాన్స్టెంట్ ఉండాలి. ఎస్, స్పీడ్ కాన్స్టెంట్ ఉండాలి, ఎందుకంటే ఒక మీడియంలో దాని స్పీడ్ ఒకటి, స్పీడ్ కాన్స్టెంట్ ఉండాలి. అయితే ఏమవుతుంది మరి ఇప్పుడు? వేవ్ లెంత్ చేంజ్ అవుతుంది. అంటే ఇమాజిన్ చేయండి, ఒక రబ్బర్ బ్యాండ్ తీసుకోండి, చక్కగా మంచి పట్టి ఇంతలా ఉన్నది తీసుకోండి. జనరల్గా రబ్బర్ బ్యాండ్లో మనకి లోపల వేసుకున్న దుస్తులకు ఉండే rubber band, rubber elastic rubber తీసుకోండి. అది స్ట్రెచ్ చేయకుండా ఇలా ఉంచి దాని మీద ఇలా ఒక సైన్ వేవ్ గీయండి. గీస్తే రెండు పీక్స్ వచ్చేటట్టుగా గీయండి, సో that ఒక పీక్ మధ్యలో డిస్టెన్స్ ఎంతో ఉంటుంది. అది మీరు స్కేల్ పెట్టి మెజర్ చేయండి. మెజర్ చేసి ఏం చేస్తారు, రబ్బర్ బ్యాండ్ని ఇట్లా స్ట్రెచ్ చేయండి. చేస్తే ఆ రెండింటి మధ్యలో డిస్టెన్స్ కూడా పెరుగుతుంది. అంటే లైట్ వేవ్ ఒకవేళ ఒక మీడియంలో ట్రావెల్ అవుతున్నప్పుడు ఆ మీడియం స్ట్రెచ్ అయితే కనుక లైట్ వేవ్ పీక్స్ మధ్యలో డిస్టెన్స్ కూడా పెరుగుతుంది అని రాద్ధాంతం. పెరిగితే ఏంట్రా భయ్, మనకి ఏంది పెరిగితే ఏంది, తరిగితే ఏంది? నేనేమైనా చిరంజీవి సినిమా చూడగలుగుతానా, లేకపోతే పవన్ కళ్యాణ్ సినిమా చూడగలుగుతానా, లేకపోతే ఇంకేమన్నా, లేకపోతే నాకేమైనా మంత్రి పదవి ఇస్తారా అంటే ఎవ్వరు ఏమి ఇవ్వరు. కానీ చాలా ఇంపార్టెంట్ ఇది తెలుసుకుందుకు, చాలా సరదాగా ఉంటుంది చూడండి. సో ఇప్పుడు నేను చెప్పొచ్చేది ఏంటంటే వేవ్ లెంత్ అన్నది పెరగచ్చు, తరగచ్చు, మీడియం కనుక స్ట్రెచ్ అయినా కాంట్రాక్ట్ అయినా. బాగుందండి, సోదాపి మ్యాటర్కి రండి. ఇది మళ్ళీ మీ మైండ్లో నడుస్తుంటుంది, నేను వస్తున్నా అక్కడ. ఇది జాగ్రత్తగా చెప్పాలి, ఎందుకంటే సామాన్యుడికి చెప్పాలి కదా నేను, ఇది నా యొక్క ప్రయత్నం. సో ఇప్పుడు సృష్టి పుట్టినప్పుడు, ఈ మోడర్న్ సైన్స్ ప్రకారం సృష్టి పుట్టినప్పుడు మొత్తం అంతా కలిపి ఒక న్యూట్రాన్ సైజులో ఉంది అంతే. మొత్తం ప్రపంచంలో ఉన్న అన్ని వస్తువులు కలిపి ఒక న్యూట్రాన్ సైజులో డెన్స్గా ఉంది. బిగ్ బ్యాంగ్ బబాం. అప్పుడు ఏమవుతోంది, ఇట్లా ఇట్లా సాగుతుంది, అన్ని దూరం దూరం వెళ్తుంది. దూరం దూరం వెళ్తున్నాయి, ఏమవుతున్నాయి యాక్చువల్గా let us say Earth Jupiter ఉన్నాయి అనుకుందాం కాసేపు, రెండు టుగెదర్ ఉంది, దూరం దూరం వెళ్తున్నాయి. దూరం దూరం వెళ్ళేటప్పుడు రెండిటి మధ్యలో స్పేస్ స్ట్రెచ్ అవుతోందని చెప్తున్నారు. స్ట్రెచ్ అవుతుంది. స్ట్రెచ్ అయితే ఏమవుతుంది, జూపిటర్లో ఒక లైట్ వేవ్ వదిలిందనుకోండి, అది ఈ స్ట్రెచ్చింగ్లో అది కూడా స్ట్రెచ్ చేయబడి, అది కొంత అర్థమైంది. సో ఎలాస్టిక్ బ్యాండ్, దాని మీద మీరు ఒక బొమ్మ ఇలా గీసేస్తే, మీరు దాన్ని స్ట్రెచ్ చేస్తే అది స్ట్రెచ్ అవుతుంది. సో ఇప్పుడు స్టార్స్ కూడా మొదట్లో అన్ని టుగెదర్ ఉన్నాయి, మనకి దూరం దూరంగా వెళ్ళిపోతున్నాయి కాబట్టి యూనివర్స్ is expanding అంటున్నాం. కాబట్టి ఇది కూడా స్ట్రెచ్ అవుతోంది. లైట్ వేవ్ సపోజ్ ఆ పర్టిక్యులర్ స్టార్ నుంచి ఎమిట్ అయింది అనుకోండి, ఆ లైట్ మనకి రావడానికి అది స్ట్రెచ్ అవుతూ వస్తుంది. వీళ్ళు ఏం చేశారంటే ఆ లైట్ వేవ్ తీసుకొని ఎంత స్ట్రెచ్ అయ్యింది అని క్యాల్కులేట్ చేస్తుంది. ఎలా తెలుసు? అది ఎమిట్ ఎంత, ఏ లైట్ ఎమిట్ చేసి ఉంటుందో దాన్ని లెక్కేసుకొని దాన్ని బట్టి ఇది ఎంత స్ట్రెచ్ అయింది అని క్యాల్కులేట్ చేయాలంటే something called as red shift. ఈ రెడ్ షిఫ్ట్ ఏంటి, మళ్ళీ ఈ గొడవ ఏంటి అని చెప్పేసి, మీరు కళ్ళు మూసుకొని వీధిలో ఇలా కూర్చోండి కాసేపు, చెవులతో విని మాత్రమే వినాలి. ఒక అతన్ని ఎక్కడన్నా నుంచోబెట్టండి, సైరన్ చేసుకుంటూ అతను మీ దగ్గర కన్నా వచ్చేటట్టు లేకపోతే దూరంగా వెళ్ళేటట్టన్నా చేయండి. అతను మీ దగ్గరకు వస్తుంటే మీకు తెలిసిపోతుంది అతను మన దగ్గరకు వస్తున్నాడు. దూరంగా వెళ్తుంటే దూరంగా వెళ్తున్నాడు అని తెలుస్తుంది. ఎలా తెలుస్తుంది? మీరేమంటారంటే దగ్గరకు వస్తుంటే సౌండ్ పెరుగుతూ ఉంటుంది, దూరంగా వెళ్తుంటే తగ్గుతూ ఉంటుంది. ఎస్, దీన్ని డాప్లర్ ఎఫెక్ట్ అంటారు. అయితే సౌండ్ ఇంటెన్సిటీయే కాదు, ఫ్రీక్వెన్సీ కూడా చేంజ్. ఇదే స్ట్రెచ్చింగ్ కార్యక్రమాలు చెప్పే కదా, అలాగా ఇది కూడా డాప్లర్ ఎఫెక్ట్. అలానే ఆ లైట్ ఎమిటెడ్ లైట్ ఏదైతే ఉంటుందో ఒక స్టార్ నుంచి, అది ఒరిజినల్గా ఇంత ఎమిట్ అయి ఉంటే ఇప్పుడు వచ్చేటప్పటికి కొంత షిఫ్ట్ అయింది. ఆ రెడ్ షిఫ్ట్ని క్యాలిక్యులేట్ చేస్తారు. అది వచ్చిన వేవ్ లెంత్ ఏదో క్యాలిక్యులేట్ చేస్తారు. ఒరిజినల్ వేవ్ లెంత్ ఎంత ఉండాలో వాళ్ళకి తెలుసు. ఎలా తెలుసు? అది కూడా ఎలా తెలుస్తుంది? వచ్చింది ఒకటే వేవ్ లెంత్ కదా, మనకి ఒకటే వేవ్ వచ్చింది. మరి ఒరిజినల్ ఎంత ఎమిట్ అయిందో నేనే వెళ్ళి అక్కడికి వెళ్ళి చూసి రాలేదు, వీళ్ళు వెళ్ళి చూసి రాలేదు, మరి వాళ్ళకి ఎలా తెలుసు ఒరిజినల్ వేవ్ లెంత్ ఎలా తెలుసు అంటే, ఇది షిఫ్ట్ అయ్యేది కొద్దిగా షిఫ్ట్ అవుతుంది. అయితే అది ఏ ఫ్రీక్వెన్సీతో వచ్చింది తెలుసుకొని ఆ ఎలిమెంట్స్ ఏవైతే, ఏ ఎలిమెంట్స్ అయితే లైట్ ఎమిట్ చేస్తూ ఉంటాయి, అంటే వాటిని హీట్ చేసినప్పుడు కానీ ఎగ్జైట్ చేసినప్పుడు కానీ ఎమిట్ చేస్తాయో ఆ ఎమిషన్ ఫ్రీక్వెన్సీస్ ప్రతి ఎలిమెంట్ది వాళ్ళకి తెలుసు. సో ఇక్కడ వచ్చిన ఫ్రీక్వెన్సీ దాదాపు దానికి క్లోజ్గా ఉంటే ఇది ఆ ఒరిజినల్ వేవ్, ఆ ఎలిమెంట్ ఈ ఒరిజినల్ వేవ్ లెంత్నే ఎమిట్ చేస్తుంది అని వాళ్ళకి తెలుసు. అది పట్టిక ఉంటుంది. దాని ప్రకారం దీనికి ఇది అయ్యి ఉంటుంది అని తెలుసుకున్నప్పుడు ఇది దాని షిఫ్ట్ అని చెప్పి క్యాలిక్యులేట్ చేస్తారు. దాని ప్రకారం బాగుందండి, కొంత తెలిసింది. ఇప్పుడు మీరు చెప్పింది ఆ వేవ్ వస్తుంటే దానికి షిఫ్ట్ ఇది స్ట్రెచ్ అవుతుంది. ఒరిజినల్ ఎంతో మనకు తెలుసు because of the spectroscopy elements, దాన్ని బట్టి తెలుస్తుంది. ఇది స్ట్రెచ్ అయిందని తెలుస్తోంది, ఇంత స్ట్రెచ్ అయిందని తెలుసు. కానీ 1 billion years, 10 billion years ఎలా తెలుస్తుంది అంటే ఇప్పుడు మళ్ళీ గొడవ ఉంటుంది. దానికి ఒకటి ఫార్ములా ఉంది, V is equal to H naught D. H naught అంటే హబుల్ కాన్స్టెంట్, డి అంటే డిస్టెన్స్, వి అంటే velocity. So velocity with which the universe is expanding తెలుసు మనకి, హబుల్ కాన్స్టెంట్ తెలుసు. సో ఆ వెలాసిటీని బట్టి డిస్టెన్స్ తెలుస్తుంది. సో డిస్టెన్స్ తెలుసుకున్నాం అనుకోండి, ఆ distance is very important. So ఇప్పుడు ఈ రెడ్ షిఫ్ట్ మూలంగా అది ఎంత షిఫ్ట్ అయిందో తెలిస్తే అది ఎంతకాలం ప్రయాణం చేసిందో తెలుస్తుంది. రెడ్ షిఫ్ట్ ఎంత అయిందో తెలిస్తే దాని ప్రకారం ఆ లైట్ వేవ్ ఎంతకాలం ట్రావెల్ అయిందో తెలుస్తుంది. ఎలా తెలుస్తుంది? డిస్టెన్స్ డి బట్టి తెలుస్తుంది. ఎస్, ఆ రెడ్ షిఫ్ట్ అంటే ఎలా తెలిసింది అంటే ఆ రెడ్ షిఫ్ట్ ఎంత అయింది అని తెలిస్తే అంత ఎక్స్పాండ్ అయింది కాబట్టి, ఒరిజినల్లీ అందరం దగ్గర ఉన్నాం కదా, ఇప్పుడు అంత ఎక్స్పాండ్ అయింది కాబట్టి అంత డిస్టెన్స్ అని తెలుసు.
తెలిసిన తర్వాత అబ్బో అది అక్కడుందా, అయితే అక్కడి నుంచి ఇది ప్రయాణం చేసి మన దగ్గరకు వచ్చిందా, సో అది అక్కడి నుంచి ప్రయాణం చేయడానికి ఎంతకాలం పడుతుంది, ఇది అక్కడికి వెళ్ళడానికి ఎంతకాలం పడుతుంది, యూనివర్స్ ఎక్స్పాన్షన్ యొక్క వాల్యూ తెలుసుకొని అది ఇప్పుడు ఎక్కడ ఉండింది, ఎక్కడ ఉన్నప్పుడు ఇది ఎమిట్ అయింది అని క్యాల్కులేట్ చేస్తుంది. క్యాల్కులేట్ చేసి అమ్మయ్యా 10 బిలియన్ ఇయర్స్ ప్రకారం బిఫోర్ అది ఎమిట్ అయింది, ఇప్పుడు మన దగ్గరకు వచ్చింది అది అని తెలుసుకున్నాం. దాని ప్రకారము ఆ స్టార్ ఏదైతే ఉందో మన ఎర్త్కి దగ్గరగా ఉండి 10 billion light years, 10 billion distance, అంత డిస్టెన్స్ వెళ్ళిపోయింది. 10 బిలియన్ ఇయర్స్లో లైట్ ఎంత ట్రావెల్ చేస్తుందో అంత డిస్టెన్స్ వెళ్ళిపోయింది. సో అంత డిస్టెన్స్ ఎక్స్పాండ్ అయ్యింది. సో ఇది మనకి తెలిసిన విశేషము. సో ఇలా క్యాల్కులేట్ చేస్తారు. ఇవన్నీ నేను స్క్రీన్ మీద చూపించేవాడిని కానీ పెద్ద విశేషం కాదు. కాకపోతే సైంటిస్టులు ఇలా తెలుసుకుంటారు అని మీరు తెలుసుకోవడం అన్నది సందర్భంగా నేను ఒక సందర్భంగా చెప్పాల్సి వస్తుంది. మళ్ళీ ఒకసారి సింపుల్ రీక్యాప్ చేస్తాను. యూనివర్స్ పుట్టినప్పుడు అంతా దగ్గరగా ఉండింది, భమ్ ఎక్స్పాండ్ అవుతూ పోతుంది. ఎక్స్పాండ్ అయిపోతున్నప్పుడు రెండు వస్తువుల మధ్యలో స్పేస్ స్ట్రెచ్ అవుతుంది. అప్పుడు అందులో లైట్ వేవ్ ట్రావెల్ అయితే అది స్ట్రెచ్ అవుతుంది. అది ఎంత స్ట్రెచ్ అయిందో తెలుసుకుంటే ఎంత డిస్టెన్స్లో నుంచి అది వస్తుందో తెలుసు. దాని ప్రకారము ఎన్ని ఇయర్స్ బిఫోర్, ఎంత టైం బిఫోర్ ఆ లైట్ వేవ్ అక్కడ ప్రొడ్యూస్ అయిందో తెలుస్తుంది. తెలిస్తే అదే ఇది ఇప్పుడు ఇందాక చూపించింది 10 బిలియన్ ఇయర్స్ బిఫోర్ ఒక వేవ్ ప్రొడ్యూస్ అయింది, మన ఎర్త్కి రావడానికి ఇంత టైం పట్టింది. అసలు ఎర్త్ అప్పటికి లేనే లేదు. ఇది వీళ్ళు సైంటిస్టులు చెప్పారు గొడవ. సో ఆ స్టార్ నుంచి రావడానికి 10 బిలియన్ ఇయర్స్ పట్టింది. మనమేమో ఎర్త్ 4.5 బిలియన్ ఇయర్సే. సో అది ట్రావెల్ చేసి చేసి అలసిపోయి మధ్యలో పూటకోలమ్మ దొరికితే అక్కడ మజ్జిగ తాగి అన్నం తిని అబ్బో ఎంత అలసిపోయి వచ్చిందో స్ట్రెచ్ అయి వచ్చింది. ఇందులో చాలా లొసుగులు ఉన్నాయండి, చాలా లొసుగులు ఉన్నాయి. అది వస్తుంది మరి పొద్దున్న బయటికి. కానీ ప్రస్తుతం ఉన్న సైంటిఫిక్ క్యాలిక్యులేషన్స్ ప్రకారము 10 బిలియన్ లైట్ ఇయర్స్. అంతా బాగుందండి, చాలా తమాషాగా ఉంది కదా. అయితే ఇప్పుడు ఇంకొక విషయం చెప్తా, చౌకాయించే విషయం చెప్తా, మీరు అదిరిపోతారు, మీకు గుబులైపోతుంది. అదేంటో చెప్తా. బిగ్ బ్యాంగ్ మూలంగా ఇవన్నీ వస్తువులు దూరంగా వెళ్తున్నాయి కాబట్టి యూనివర్స్ is expanding. కానీ సైంటిస్టులు ఇప్పుడు కొత్తగా తెలుసుకున్నారు. వేదం ఎప్పుడో చెప్పింది, ఎన్నోసార్లు చెప్పాను కూడా. నేను చెప్పిన తర్వాతనే ఇప్పుడు కొత్త విషయం బయటకు వచ్చింది. అదేంటంటే బిగ్ క్రంచ్. మళ్ళీ యూనివర్సిటీ కొలాప్స్. ఎస్, ఇప్పుడు ఆలోచించండి, యూనివర్స్ కొలాప్స్ అయితే ఆ రెడ్ వేవ్, లైట్ వేవ్ యొక్క వేవ్ లెంత్ తగ్గుతుంది.
తగ్గుతుంటే ఏమవుతుంది? దాని ఫ్రీక్వెన్సీ పెరుగుతుంది. ఫ్రీక్వెన్సీ పెరిగితే ఏమవుతుంది? దాని స్ట్రెంగ్త్ పెరుగుతుంది. దాని స్ట్రెంగ్త్ పెరిగితే ఏమవుతుంది? ఎనర్జీ పెరుగుతుంది. ఎనర్జీ పెరిగితే ఏమవుతుంది? హీట్ విపరీతంగా ప్రొడ్యూస్. హీట్ విపరీతంగా ప్రొడ్యూస్ అయితే ఏమవుతుంది? మనం ఉండం అంతే. అది విశేషం. సో ఇది జరగబోతుంది. ఎప్పుడు జరుగుతుంది ఇది? సైంటిస్టులు ఇంకొక కొన్ని బిలియన్ ఇయర్స్లో జరుగుతుంది అంటున్నారు. కానీ మీకు ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఇప్పుడు వేదం ప్రకారం 197 కోట్ల సంవత్సరాలు అంటే 1.97 బిలియన్ ఇయర్స్, అంటే అబౌట్ 2 బిలియన్ ఇయర్స్ అనుకో. కానీ ఈ సృష్టి సమయం ఏదైతే ఉందో మన భూమికి ఈ సోలార్ సిస్టమ్కి 4.32 బిలియన్ ఇయర్స్. దానిలో సగమైంది, ఇంకా సగం కాలేదు, సగం అవుతా ఉంది, సగానికి క్లోజ్గా వస్తుంది. అంటే ఎన్ని బిలియన్ ఇయర్స్ మిగిలింది? 4.32 minus 1.97 అంటే about 1.62 billion years, sorry 2.62 billion years మిగిలింది. సో ఈ 2.62లో కరెక్ట్గా అంటే 4.32కు హాఫ్ చేసామనుకోండి, 2.15 ఏదో వస్తుంది. సో 2.62లోంచి 2.15 తీస్తే ఎంతైతే ఉందో అన్ని బిలియన్ ఇయర్స్ లోపల ఇది మళ్ళీ సృష్టి కొలాప్స్ అవ్వడానికి రెడీ అవుతుంది. సో ఇది జరగబోతోంది. సో అప్పుడు విపరీతం హీట్ ప్రొడ్యూస్ అవుతూ ఉంటున్నాం. అంటే ఈ లోకాలు మనం కాంట్రాక్ట్ అవుతుంటాయి, అన్స్ట్రెచ్ అవుతుంది. సో అప్పుడు మటుకు చాలా తీవ్ర పరిణామాలు చూడాల్సి వస్తుంది ఒకవేళ ఈ థియరీ కరెక్ట్. ఓకే, ఏ థియరీ? స్ట్రెచ్ అవుతున్నప్పుడు వేవ్ లెంత్ పెరుగుతుంది, కాంట్రాక్ట్ అయినప్పుడు వేవ్ లెంత్ తగ్గుతుంది, ఇలాంటివి అనుకుంటే కనుక అప్పుడు ఆ కారణాలు వస్తాయి. కానీ సృష్టి మనకి సృష్టి జరగడం, ప్రళయం జరిగితే కనుక సంపూర్ణ ప్రళయం జరగడానికి ఇంకా మనకి దాదాపుగా 2.62 బిలియన్ ఇయర్స్, ఏది వేదం లెక్క ప్రకారం. సో అప్పటికి మనం ఉంటామా అంటే ఏమో తెలియదు. సో ఎందుకు ఏమో తెలియదు అంటే ఏంటంటే, ఏమో మీలో ఎవరో యోగ అయిపోయి అన్నీ చూసి ఈ Venkata Chaganti ఏదో చెప్పాడు తేల్చుకుందామని మీరు యోగ అయిపోతే నేనేం చేయాలి? మీరప్పుడు అన్ని సంవత్సరాలు మోక్షంలో ఉండి చూస్తూ ఇది నిజమా అబద్ధమా అని తెలుసుకుంటారు.
తెలుసుకోవడం ఏంటి? నేను చెప్పింది నిజమే తెలుసుకుంటారు. ఎలా? మోక్షం సంపాదించారు కాబట్టి. మోక్షం వేదం ప్రకారమే సాధ్యం, ఇంకే ప్రకారం సాధ్యం కాదు. కాబట్టి సైంటిస్టులు తయారు చేసినవన్నీ ఈ జిమ్మిక్స్ అన్నీ భలే గమ్మత్తుగా ఉంటాయి అన్నమాట, ఆశ్చర్యంగా ఉంటాయి. పనికొస్తే పనికిరావా అంటే పనికొస్తాయని చెప్పుకోవాలి. మనం ఆనందంగా ఉంటాం కొంచెం తెలుసుకున్న విషయాలు తెలుసుకొని, అబ్బా గమ్మత్తుకుంది కదా అనుకుంటాం. నేను మ్యాథమెటికల్ క్యాలిక్యులేషన్ అన్నీ ఇచ్చేవాడిని, కానీ అది మీకు బోర్ అయిపోయింది. జస్ట్ సింపుల్ వేలో చెప్పడానికి ప్రయత్నం చేశాను. బహుశా కొంతమందికి అర్థం కాకుండా పోవచ్చు, నష్టమే లేదు, కాదు తెలుసుకోండి. అండర్వేర్ స్ట్రెచ్ చేస్తే దాని మీద బొమ్మలు ఎలా స్ట్రెచ్ అవుతాయో అలానే యూనివర్స్ ఇలా స్ట్రెచ్ అవుతోంది కాబట్టి ఎక్కడన్నా లైట్ వేవ్ వదిలితే మన దగ్గరకు వచ్చేటప్పుడు స్ట్రెచ్ అయ్యి వస్తుంది. స్ట్రెచ్ అంటే ఓ భయంకరంగా కిలోమీటర్ల ఎక్స్పాన్షన్ కాదు, చాలా మైన్యూట్. కానీ ఆ చాలా మైన్యూట్ని కూడా మన ఇన్స్ట్రుమెంట్స్ క్యాలిక్యులేట్ చేసి చెప్తాయి. అదండి విశేషం. సో ఈరోజు మీరు కొంత తెలుసుకున్నారు, భవిష్యత్తులో కూడా కొంత తెలుసుకుంటారు. దీనికి వేదానికి సంబంధం ఉందా? ఉందండి. అందుకే సోదంతా చెప్పాను. సరే, అది మళ్ళీ ఇంకో ఎపిసోడ్లో చెప్పుకుందాం. ప్రస్తుతానికి సెలవు. ఓ.